రైతులందరికీ నమస్కారం. ఈ వీడియో ద్వారాగా ఈ మిర్చి యార్డ్ వచ్చేసి పల్నాడు జిల్లాలోని దాచేపల్లి మండలం నడికూడి మిర్చి యార్డు. ఈరోజైతే శుక్రవారం కనుక కొంచెం బేరాలు అయితే నిదానంగా స్లోగా నడుస్తున్నాయి. ఈరోజు రేట్లు చూసుకున్నట్టయితే తేజ వచ్చేసి పద్నాలుగు వేల ఏడు వందల నుంచి స్టార్ట్ అవుతుంది. డీలక్స్లు, సూపర్ డీలక్స్లు కాయ క్వాలిటీని బట్టి పంతొమ్మిది వేలు పంతొమ్మిది వేలు దాకా పోతున్నాయి. బంగారం వచ్చేసి పదమూడు వేల ఐదు వందల నుంచి పద్నాలుగు వేలు, ప పదమూడు వేల ఐదు వందల నుంచి పద్నాలుగు వేల మధ్యలో నడుస్తుంది. కాయ క్వాలిటీ బాగుంటే పదిహేను వేలు దాకా కూడా పెడుతుండ్రు బంగారం. కడ్డీ బ్యాడిగలు అయితే పదివేల ఐదు వందలు స్టడీ మార్కెట్ ఉంది. టూ జీరో ఫోర్ త్రీ వచ్చేసి పదమూడు వేలు, ఇది కూడా స్టడీ మార్కెటే. డబల్ త్రీ ఫైవ్ అయితే పదివేల ఏడు వందలు, డబల్ త్రీ ఫోర్ అయితే పద్నాలుగు వేలు, షార్క్ వన్ అయితే పదహారు వేల ఐదు వందలు, టూ సిక్స్ టూ సిక్స్ పదిహేను వేల ఐదు వందల నుంచి స్టార్ట్ అవుతున్నాయి, పదహారు వేలు దాకా కొంటున్నారు. బుల్లెట్ మిర్చి వచ్చేసి కాయ అయితే అంత క్వాలిటీగా అయితే రావట్లేదు. కాయ క్వాలిటీలు బాగుంటే ఎనిమిది వేల నుంచి స్టార్ట్ అవుతుంది రేట్ అయితే. కాయ క్వాలిటీలు బాగుంటే పదివేలు దాకా కూడా పెట్టచ్చు. అది రైతు సోదరులారా, ఈరోజు శుక్రవారం కనుక బేరాలు అయితే కొంచెం నిదానంగా అయితే జరుగుతున్నాయి, అంత హెవీగా అయితే లేవు. ఆదివారం అయితే ఫుల్గా రష్గా ఉండిద్ది మార్కెట్. మీరు చూడొచ్చు, ఈరోజు అంతా కొంచెం నిదానంగా ఉంది మార్కెట్ అయితే. అది రైతు సోదరులారా, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.